మహాజన గలం సబ్బండ కులాల గుండె గొంతుకగా, అదేవిధంగా ప్రజాగలం జనం గుండె చప్పుడుగా మేము కూడా ఒక అనౌన్స్మెంట్ చేస్తున్నాం. వేదిక మీకు రాదు. ఎండి కాసిమన్న గారు, కళ్యాణ్ కవితక్క గారు, అదేవిధంగా డప్పు నరేష్ అన్న గారు వేదిక మీకు రండి. కళ్యాణ్ కవితక్క, డప్పు నరేష్ అన్న గారు దయచేసి వేదిక మీదకి రావాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా దయాకర్ పోయినా ఏపూరి యాకన్న గారు ముందుకు రావాలని తెలియజేస్తున్నాం. ఏపూరి యాకన్న గారు కొట్టు. పాడు. దయచేసి కవులు కళాకారులు అందరూ ఉండాలని తెలియజేస్తున్నాం. ఇది ఏ ఒక్కరు చేసిందేం కాదు, ప్రతి ఒక్కరు చేసినటువంటి కార్యక్రమం. ప్రతి ఒక్క కళాకారుని చెమట చుక్క ఇక్కడ ఉన్నది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు ఇంకా అనేక మంది సహకరించినటువంటి కార్యక్రమం కాబట్టి దయచేసి కవులు కళాకారులు అందరూ ఉండాలని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దివ్య అనుదీపన్న గారు, చక్రాల రగన్న గారు చెప్తా. పాటై ఉదయిస్తావా, పాటై ఉదయిస్తావా మా పల్లె శ్రీవాణి, పాటై ఉదయిస్తావా మా పల్లె
పాటై ఉదయిస్తావా మా చెల్లె శ్రీవాణి, పాటై ఉదయిస్తావా మా చెల్లె శ్రీవాణి,
పాటై ఉదయిస్తావా మా పల్లె శ్రీవాణి,
పాటై ఉదయిస్తావా మా పల్లె శ్రీవాణి,
ఆటై జన్మిస్తావా మా చెల్లి శ్రీవాణి,
ఆటై జన్మిస్తావా మా చెల్లె శ్రీవాణి.
దప్పు దరువులలో నీవు, దండోరా మోతలలో నీవు, పాటై ఉదయిస్తావా మా పల్లె
శ్రీవాణి, పాటై ఉదయిస్తావా మా పల్లె శ్రీవాణి,
ఆటై జన్మిస్తావా మా చెల్లి శ్రీవాణి,
ఆటై జన్మిస్తావా మా చెల్లె శ్రీవాణి.
మహాజన గలం సబ్బండ కులాల గుండె గొంతుకగా, అదేవిధంగా ప్రజాగలం జనం గుండె సప్పుడుగా ఆ పుట్టినటువంటి పసిబిడ్డకు మా సంఘాల తరపున 10,000 రూపాయలు మేమే తీసుకొచ్చి ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎండి కాసిమన్న గారు మాట్లాడడం తెలియజేస్తున్నాం.
మరి శ్రీవాణి చెల్లికి విప్లవ అభినందనలు తెలియజేస్తూ పల్లవి చరణంతో మరి మహాజన సురేష్ గారు చెప్పినట్టుగా 10,000 రూపాయలు ఈ 2 సంవత్సరాల నుంచి ఖచ్చితంగా అందజేస్తామని తెలియజేస్తూ, కన్నీటి బొట్లన్నీ కారిపోవంగా గుడ్డల్లో నీళ్ళొచ్చి గుండె ఆగిందో, గుడ్డల్లో నీళ్ళొచ్చి గుండె ఆగిందో, గుడ్డల్లో నీళ్ళొచ్చి గుండె ఆగిందో, నీ పాటల మాటేమో మూగాబోయిందో, కాళీ గజ్జల సంవాడి ఆగిపోయిందో, కాళీ గజ్జల సంవాడి ఆగిపోయిందో, చెల్లి నా శ్రీవాణి లాల్ సలాములమ్మ, కామ్రేడా మా శ్రీవాణి జోహార్లు నీకు, కామ్రేడా శ్రీవాణి జోహార్లు నీకు, కామ్రేడా శ్రీవాణి జోహార్లు నీకు. జోహార్ కామ్రేడ్ శ్రీవాణి,
జోహార్ జోహార్.
సభ ఇంతటితో ముగిస్తున్నాం. దయాకర్ కూడా వేదిక మీద పరిచయం కావాలని తెలియజేస్తున్నాం. కల్లెం కవితక్క గారు, శ్రీవాణి, అదేవిధంగా కళా బృందం దండోర ఉద్యమానికి నాగార్జున సాగర్ ప్రాంతంలో, జనగాం ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో చాలా గొప్పగా 35 రోజులు 40 రోజులు ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి కవులు కళాకారులను పైసలు తీసుకొని పాటలు పాడిన వాళ్ళం కాదు మేము. పాట నమ్ముకున్నటువంటి వాళ్ళం కాదు, నమ్ముకున్నటువంటి వాళ్ళం. శ్రమ మాకు తెలుసు, శ్రమ విలువ మాకు తెలుసు, ఎవరైనా మాకు తెలుసు, ఎవరో ఈ తెలంగాణలో ప్రతి ఒక్కరి గురించి మాకు తెలుసు. చెమట చుక్కలను చిందించి చరిత్ర తిరగరాసిన వాడే ప్రజా కవి గాయకుడు అవుతాడు. ప్రజా యుద్ధ నౌక గద్దరన్నలా మొదలుకొని అనేక మంది కవులు కళాకారులు ఈ ప్రపంచం కోసం, ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రాంతం కోసం వాళ్ళ ప్రాణాలనే త్యాగం ఇచ్చారు. అంతకంటే.